అసలు ఈ శాఖలు ఎలా వచ్చాయి అనే విషయాన్ని చూద్దాం. ఈ శాఖలు ఎలా వచ్చాయి అంటే చాలా వెరీ సింపుల్ ఈ విషయం తెలియటం మనకి. ఏమిటి అంటే, ఇప్పుడు చూడండి, ఋగ్వేదంలో ఒక వెయ్యి ఇరవై ఎనిమిది సూక్తాలు ఉన్నాయి అని అనేక సార్లు చెప్పు చెప్పుకున్నాం మనం. ఒక వెయ్యి ఇరవై ఎనిమిది సూక్తాలు. ఈ సూక్తాల్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా వరుసగా ఉన్నాయి. ఒక వెయ్యి ఇరవై ఎనిమిది అయినాయి మొత్తం. ఇలాగే అందరూ పండితులు నేర్పిస్తున్నారు. కానీ ఇందులో ఒక ఆయనకి ఒక చిన్న అనుమానం వచ్చింది. ఈ శ్లోకాల వరుసలో కొంచెం తేడా ఉంటే బాగుంటుంది, ఇలా బాగాలేదు. వందవ శ్లోకాన్ని తీసుకొచ్చి రెండవ శ్లోకంగా పెడదాం, రెండవ శ్లోకాన్ని తీసుకొచ్చి ఐదు వందల శ్లోకంగా పెడదాం, ఐదు వందల శ్లోకాన్ని తీసుకొచ్చి వెయ్యో శ్లోకంగా పెడదాం. ఇలా ఈ శ్లోకాల్లో ఒక చోటు నుంచి ఒక చోటికి శ్లోకాలు మార్చారు. అలా మార్చేటప్పటికి ఏమైంది, శ్లోకాల వరుసలో తేడా వచ్చింది. దాంతో ఋగ్వేదాన్ని నేర్చుకున్నటువంటి వాళ్ళే, ఇద్దరు గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు ఒక చోట కూర్చొని పారాయణ చేయలేనటువంటి స్థితికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళ శాఖ వేరు, వీళ్ళ శాఖ వేరు. వాళ్ళు ఈ మంత్రాలు, వేద మంత్రాలు, సూక్తాలని చెప్పే వరుస వేరు, వీళ్ళు చెప్పే వరుస వేరు. మొత్తం శ్లోకాలు ఒక వెయ్యి ఇరవై ఎనిమిది, కానీ వీళ్ళ దగ్గర చెప్పు వీళ్ళు చెప్పుకున్నటువంటి వరుస వేరుగా ఉంది, వాళ్ళు చెప్పుకున్నటువంటి వరుస వేరుగా ఉంది. కాబట్టి ఈ వరుసలో తేడా వచ్చేస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ వేదంలో శాఖలు రావటానికి ఇది ఒక కారణం. అంటే సూత్రాల వరుసలో ఉన్నటువంటి తేడా. ఆ సూక్తాలు ఉన్నాయి కదా, సూక్తాల వరుసలో ఉన్నటువంటి తేడా, ఇది ఒక కారణం.